ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము కాలేబు యొక్క విశ్వాసం గురించి తెలుసుకుందాం. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి, మనము నిశ్చయంగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనంలో వాగ్దాన భూమిని స్వతంత్రించుకొనుటకు గాను, ఆ దేశ పరిస్థితులు తెలుసుకొనుటకు గాను 12 గోత్రంలో నుండి 12గురిని మోషే కానానుకు పంపించాడు. వారిలో కాలేబు, యెహోషువ తప్ప మిగిలిన 10 మంది తెచ్చిన సమాచారం ఏమిటంటే, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే. ఆ దేశంలో నివసించు జనులు బహుబలవంతులు. మనము వారితో యుద్ధము చేయలేము. వారి పట్టణములు ప్రాకారములు గలవి, అవి మిక్కిలి గొప్పవి. మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను రక్షించు దేశము. మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. అయితే వారిలో కాలేబు, యెహోషువ తెచ్చిన సమాచారం ఏమిటంటే, మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనల్ని చేర్చి దాన్ని మనకిచ్చును. యెహోవా మనకు తోడై దాన్ని జయించుటకు మన శక్తి చాలును. ఎందుకు వారికి వీరికి మధ్య ఇంత వ్యత్యాసము? వారు ఉన్నత దేహులను చూస్తున్నారు, వీరు ఉన్నత దేవుని చూస్తున్నారు. వారు బలవంతులైన మనుషులను చూస్తున్నారు, వీరు బలవంతుడైన దేవుణ్ణి చూస్తున్నారు. వారు సమస్యను చూస్తున్నారు, వీరు సమస్యను పరిష్కరించగల దేవుణ్ణి చూస్తున్నారు. వారు ఆ దేశ ప్రాకారాలను చూస్తున్నారు, వీరు దేవునిచే ప్రాకారము కలిగి ఉన్నారు. వారు మిడతలను అనుకొని వారిని వారి బలహీనపరుచుకుంటున్నారు. వీరు మిడతల దండుచే ఐగుప్తీయులను భయపెట్టిన దేవుని బలాన్ని చూసి బలాన్ని పొందుకుంటున్నారు. అక్కడున్న భయంకరమైన పరిస్థితులు తప్ప వారికి ఏమీ కనిపించట్లేదు. దేవుని వాగ్దానం తప్ప వీరికేమీ కనిపించట్లేదు. అందుకే సుమారు 30 లక్షల మంది ఐగుప్తు నుండి బయలుదేరితే, బయలుదేరిన వారిలో కేవలం వీరిద్దరు మాత్రమే వాగ్దాన భూమికి చేరగలిగారు. విశ్వాసం ఎప్పుడూ పరిస్థితులను చూడదు, వాటిని పరిష్కరించగలే దేవుని వైపు మాత్రమే చూస్తుంది. మనము శోధనల వైపు కాకుండా శోధనల నుండి తప్పించే దేవునిపై విశ్వాసముంచి సాగిపోదాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. కాలేబు విశ్వాసంను గూర్చిన వర్తమానం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.